Hi friends, first time subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు పేపర్లు, ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్ చూసినట్లయితే గ్రూప్ 2 మెయిన్స్ అనేది వాయిదా వేయాలని మనకైతే ఇక్కడ పేపర్లో వచ్చిన ఆర్టికల్ అండి. మరి గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షను 2 నెలల పాటు వాయిదా వేయాలని ఏపీ నిరుద్యోగ ఐకాస అధ్యక్షుడు మనకిక్కడ హేమంత్ కుమార్ మనకి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. 2 నెలలు వాయిదా వేయాలని. ఖచ్చితంగా మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనం ధైర్యంగా ప్రిపేర్ అవ్వాలి, ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. దానితో పాటు డివై డియు సంబంధించి మెయిన్స్కు 1:100 నిష్పత్తులు ఎంపిక చేయాలని కూడా మనకు గురువారంలో ప్రకటనలో విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. Okay friends, thank you, thank you so much.